మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీ కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక సీతారామ కాలనీలో నివాసం ఉండే ములపర్తి మాధురి మరియు ఆమె ఇద్దరి కుమార్తెలను అతి దారుణంగా హతమార్చిన హంతకుడు యొక్క వివరాలను కాకినాడ ఎస్పీ కార్యాలయం నందు ఎస్పీ బిందు మాధవ్, ఈ యొక్క క్రైమ్ను ఛేదించినటువంటి Peddapuram D S P Srihariraju, Peddapuram crime C I Ankababu, Samarlakota C I Krishna Bhagavan, ఇతర పోలీస్ సిబ్బంది కలిసి గురువారం ఉదయం పదకొండు గంటలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి హత్యకు గల కారణాలు, హత్య చేసిన వ్యక్తి యొక్క వివరాలను మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా హత్యకు పాల్పడినటువంటి తలే సురేష్పై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరిగిందని, అదేవిధంగా నిందితుడు సురేష్ వద్ద నుండి వెండి మరియు బంగార వస్తువులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని మీడియాకు తెలియజేశారు.
థర్డ్ ఆగస్ట్ సండే రోజు పొద్దున్న ములపర్తి మాధురి గారు, ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా మాధురి గారు, అట్లనే ఆమె ఇద్దరు డాటర్స్ పుష్పకుమారి గారు, అట్లనే జెస్సీ లోనా గారు, వీళ్ళిద్దరు పిల్లలు six years and eight years, వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది. సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు. సో ఎవరో తెలిసిన వాళ్ళే చేసుంటారు అని సస్పెక్ట్ చేసాం మేము. చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి టవర్ డంప్, అట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన విక్టిమ్తో, ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నిన్న దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు. ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం, ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను. అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది. అదే బ్యాక్గ్రౌండ్లో మాధురి గారితో కూడా కొంత గొడవ పడుతూ ఉన్నాడు. సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము, వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతని కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడని ఒక దెబ్బ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ ఐ విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతన్ని అరెస్ట్ చేసామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర, అక్కడ అతని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ లారీలో కొంత బంగారము, వెండి, ఇవన్నీ కూడా కనిపించాయి. అవన్నీ ఎందుకు తీసుకొచ్చామని అడగక, ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్ళిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళ్ళకున్న ఉంగరాలు లాక్కొని వచ్చేసాడు అతను. సో ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. కేసుని ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి, ఇంకా ఫర్దర్గా ఎవిడెన్స్ అంతా ఇంటాక్ట్ సబ్మిట్ చేసి, తొందరగా ఛార్జ్ షీట్ చేసి, స్పీడీ ట్రయల్లో పెట్టి ఈ కేసుని ఖచ్చితంగా కన్విక్షన్ వచ్చేలాగా will try. ఈ కేసులో రిజిస్టర్ అయినప్పటి నుంచి కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టి డిటెక్ట్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం, అట్లనే సామర్లకోట ఇన్స్పెక్టర్, సిసిఎస్ ఇన్స్పెక్టర్ అంకబాబు, జగ్గంపేట సిఐ గారు, వీళ్ళందరూ వర్క్ చేశారు ఈ కేసు మీద. ఇది తొందరగా డిటెక్ట్ అవ్వడానికి all their efforts are very crucial. అట్లనే IT core team కూడా అక్కడ టవర్ డంప్ కానీ, కాల్ డేటా రికార్డ్స్ కానీ వెంటనే ఇచ్చి అనలైజ్ చేసి, I T core inspector and his team also supported a lot. So I congratulate Peddapuram sub division in totality and also ఈ ముగ్గురు నలుగురు ఇన్స్పెక్టర్స్ ఎవరైతే నేను చెప్పానో, సామర్లకోట సిఐ, జగ్గంపేట ఇన్స్పెక్టర్, అట్లనే C C S inspector, I T core inspector, అందరూ కూడా they did a good work. కేసుని తొందరగా డిటెక్ట్ చేశారు. ఇంత సెన్సేషనల్ కేసుని క్విక్గా విత్ ప్రాపర్ ఎవిడెన్స్ డిటెక్ట్ చేయడం is a good thing. So we'll make sure that all evidence is properly submitted to the court and conviction comes. Thank you. ఎంక్వైరీస్లో అట్లనే హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. పరిచయం ఉందని తెలిసిన తర్వాత ఇతను ఏమైనా ఇక్కడికి వచ్చాడా అని కాల్ డేటా తీసుకోవడం జరిగింది. మొత్తం ఒక వెయ్యి నలభై నాలుగు కాల్స్ ఉన్నాయండి వాళ్ళిద్దరికి మధ్యలో. మాధురి గారు అట్లనే ఈ సురేష్ అనే అతనికి థౌజండ్ ఫార్టీ ఫోర్ కాల్స్ ఉన్నాయి. సో బాగానే ఎక్వైంటెన్స్ ఉంది అని తెలిసిన తర్వాత అతని వేర్ అబౌట్స్ ఈ లొకేషన్ దగ్గరకు వచ్చాయా అని చూసినప్పుడు, ఎక్కడైతే చనిపోయి ఉన్నారో ఆవిడ, అక్కడి నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆ రోజు నైట్ అతను వెయిట్ చేశాడు కాసేపు అని మొబైల్ లొకేషన్ అక్కడ వచ్చింది. సో అదంతా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి అక్కడి నుంచి ఎస్టాబ్లిష్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది.